నమస్తే, welcome back to iDream media. నేను మీ ఝాన్సీ. వెయిట్ లాస్ అవ్వాలి అనుకున్నప్పుడు మీరేం చేస్తారు? జనరల్గా అందరూ చేసేది ఫస్ట్ ఫస్ట్ అన్నం కట్ చేయడం, తిండి మానేయడం, తర్వాత ఏదైనా ఆల్టర్నేట్ ఉందా అంటే మళ్ళీ ఏదైనా ఎక్సర్సైజ్ చేయడం, జిమ్ జాయిన్ అవ్వడం, డాన్స్ చేయడం, ఇలాంటివి. మరి ఎలాంటి బెస్ట్ ఎక్సర్సైజ్ చేస్తే మనం హెల్దీగా వెయిట్ లాస్ అవుతాము మీకు తెలుసా? ఈ టాపిక్ కోసమే మీరు సర్చ్ చేస్తున్నట్లయితే పర్ఫెక్ట్గా ఇది మీకు ఆప్ట్ అవుతుంది. లాస్ట్ వరకు వీడియో చూసే ప్రయత్నం చేయండి. ప్రస్తుతం అంతా ఉన్నారు ఫిడికస్ హోమియోపతి హాస్పిటల్ నుంచి డాక్టర్ భరద్వాజ్ గారు. నమస్తే సార్.
నమస్తే అండి.
నిజంగా వెయిట్ లాస్ అనేది హండ్రెడ్ మెంబర్స్ని తీసుకుంటే ninety eight members weight loss కోసం ట్రై చేస్తూనే ఉంటారు, ట్రై చేస్తూ ఉంటారు, తగ్గుతారు అనేది కాదు. చాలా చాలా చేస్తూ ఉంటారు. ఫుడ్ మార్చేయడం, రీప్లేస్ చేసుకోవడం, మిల్లెట్స్ అని, ఎక్సర్సైజ్ కొన్న ఏదైనా చెయ్యి చెప్పండి, ఫుడ్ అయినా తగ్గిస్తాం కానీ ఎక్సర్సైజ్ మాత్రం చెయ్యము అంటూ ఉంటారు. But what is the best exercises for weight loss?
మీరు చెప్పింది కరెక్టే అండి. సో వందలో ninety eight percent weight loss కోసం ట్రై చేస్తూ ఉంటారు. ఎందుకంటే వందలో నైంటీ ఎయిట్ మెంబర్స్కి వాళ్ళ చేతులారా చేసుకున్నదే. సో వాళ్ళకి మెటబాలిజం ప్రాబ్లం కాదు, జెనెటిక్ ప్రాబ్లం కాదు. వందలో తొంభై ఎనిమిది మందికి వాళ్ళ చేతులారా, వాళ్ళ ఫుడ్ హ్యాబిట్స్, వాళ్ళ లైఫ్ స్టైల్ వల్ల చేసుకున్నదే కాబట్టి తొంభై ఎనిమిది మందిని రికవర్ చేయొచ్చు. మీరు అట్ ఎ టైం వెళ్ళి వంద మందిని తీసుకున్నారంటే దాంట్లో నైంటీ ఎయిట్ మెంబర్స్ని మళ్ళీ నార్మల్ వెయిట్కి తేవడం అనేది చాలా ఈజీ అనమాట. కాకపోతే మనం ఏంటి, మీరు ఏ ఫీల్డ్ అన్నా తీసుకోండి, కొంతమందే సక్సెస్ అవుతారు. సో వంద మంది డాక్టర్లు ఉంటే దాంట్లో ఒకరో ఇద్దరు షైన్ అవుతారు అనమాట, టాప్ లెవెల్కి వెళ్తారు. మనకు ఏ ఏ ఫీల్డ్లో అయినా కూడా వంద మంది యాక్టర్స్ ఉంటారు, దాంట్లో ఒకరో ఇద్దరు హీరోలో హీరోయిన్లో లేకపోతే మంచి యాక్టర్లు అవుతారు.
అవును.
ఇక్కడ కూడా అంతే, వంద మందిని మనము ఒబేసిటీ ఉన్న వాళ్ళని తీసుకుంటే ఒకరో ఇద్దరు సక్సెస్ కాగలుగుతాయి. ఎందుకంటే మిగిలిన వాళ్ళందరూ లేజీగా ఉండడం మెయిన్ రీజన్ అనమాట. నెక్స్ట్ మనము వెయిట్ లాస్కి వచ్చినప్పుడు ఫస్ట్ మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే వెయిట్ లాస్ అనేది నైంటీ ఫైవ్ పర్సెంట్ డైట్ వల్లే అవుతుంది.
డైటా?
Diet is a reason.
Okay.
మీరు డైట్ పట్టించుకోకుండా మీరు ఎంత ఎక్సర్సైజ్ చేసి waste. Ninety five percent diet, ఇంకా ఫైవ్ పర్సెంటే ఎక్సర్సైజ్ కానీ స్ట్రెస్లెస్ లైఫ్ కానీ ఏదన్నా కూడా. ఈ ఎక్సర్సైజెస్లో ఏది బెస్ట్ అనేది మనకు ఇప్పుడు చేయాల్సిందనమాట. మనం రెండు డిఫరెంట్ టైప్ ఆఫ్ ఎక్సర్సైజెస్ గురించి తెలుసుకోవాలి. ఫస్ట్ ఏది బెస్ట్, సెకండ్ ఏది, ఎందుకంటే ఇది అందరూ చేయలేరు.
ఓకే.
ఫస్ట్ బెస్ట్ ఎక్సర్సైజ్ ఏంటంటే మనము మనకు ఎక్సర్సైజెస్లో డిఫరెంట్ టైప్స్ ఆఫ్ అడాప్టేషన్స్ వస్తాయన్నమాట. సో మనము స్కిల్ అంటాము, స్ట్రెంగ్త్ అంటాము, పవర్ అంటాము, హైపర్ట్రోఫీ అంటే మజిల్స్ బాగా లావుగా కావడము, స్ట్రెంగ్త్ అంటాము బాగా బలం రావడము, పవర్ అంటాం. పవర్ అంటే బలం ఉండడము, స్పీడ్ ఉండడం, రెండింటిని కలిపి పవర్ అంటాం. స్పీడ్ అంటే స్పీడ్గా కదలడం కానీ, స్పీడ్గా ఏదన్నా చేయడం కానీ, ఇవన్నీ అడాప్టేషన్స్.
ఓకే.
దీంతో పాటు మనకు మస్కులార్ అడాప్ మస్కులార్ ఎండ్యూరెన్స్ అంటాం అనమాట. మస్కులార్ ఎండ్యూరెన్స్ మస్కులార్ ఎండ్యూరెన్స్ అంటే ఏంటంటే ఒకడు ఎన్ని పుల్అప్స్ చేయగలడు, ఎన్ని పుషప్ మాక్సిమం ఎన్ని చేయగలడు, ఇది మస్కులార్ అడాప్టేషన్స్ అనమాట. మనం ఇంకా గ్లోబల్ లెవెల్ అడాప్టేషన్స్కి వచ్చినప్పటికీ సో ఎండ్యూరెన్స్ అంటామండి. Mid duration endurance, short duration endurance, long duration endurance అని త్రీ టైప్స్ ఆఫ్ ఎండ్యూరెన్స్లు ఉంటాయి. దీంట్లో అన్నిట్లోకి ఏ ఏ అడాప్టేషన్ is the best, మనం ఏం దీన్ని ఏం చెప్తామంటే మిడ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటాం అనమాట.
Okay.
So mid duration endurance అంటే ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ఎక్సర్సైజ్ స్విమ్మింగ్ చేస్తున్నారు, eight to ten minutes vigorous swimming చేయండి, ఒక ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకోండి, మళ్ళీ ఎయిట్ మినిట్స్ విగరస్ స్విమ్మింగ్ చేయండి, మళ్ళీ ఫైవ్ మినిట్స్ రెస్ట్ తీసుకోండి. అట్లా ఒక ఫోర్ ఫైవ్ సెట్స్ చేసేటప్పటికి దీన్ని ఏమంటామంటే మిడ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటామన్నమాట. వెయిట్ లాస్కి మ్యాక్సిమం జరిగేది ఈ మిడ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్లోనే జరుగుతుంది. ఎందుకంటే బాగా క్యాలరీస్ అనేవి ఖర్చు అవుతాయి. సో ఆ క్యాలరీస్ని ఖర్చు పెట్టినప్పుడు మళ్ళీ ఫ్యాట్ అంతా కరిగి ఎనర్జీ లాగా మారుతుంది అనమాట. So Mid duration endurance అనేది బెస్ట్ ఎక్సర్సైజ్.
okay.
ఇది ఎలా చేయాలి అంటే మీరు ఏం సైక్లింగ్ చేయండి, స్విమ్మింగ్ చేయండి, లేకపోతే అసాల్ట్ బైక్ అంటారు కదా, అసాల్ట్ బైక్ చేయండి, ఏదన్నా చేయండి, రన్నింగ్ చేయండి, స్ప్రింటింగ్ ఏదన్నా చేయండి, ఎయిట్ ఎయిట్ మినిట్స్ వరకు మీరు మ్యాక్సిమం మీ బాడీని కష్టపెట్టండి, ఒక ఫైవ్ మినిట్స్ వరకు రెస్ట్ తీసుకోండి, మళ్ళీ ఎయిట్ మినిట్స్ కష్టపెట్టండి, ఫైవ్ మినిట్స్ రెస్ట్. ఇలా ఒక ఫైవ్ టు సిక్స్ సెట్స్ చేస్తే ఏంటంటే ఇది sweet spa maximum spot for weight loss అనమాట. ఇది వెయిట్ వెయిట్ లాస్కి బెస్ట్ ఎక్సర్సైజ్.
ఓకే.
దీన్ని ఏమంటామంటే మిడ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటాం అనమాట.
ఓకే.
నెక్స్ట్ ఇది చాలామంది చేయలేరు. ఎవరు చేయగలుగుతారు? మంచిగా ఫిజికల్గా ఫిట్గా ఉన్న వాళ్ళు, యంగ్ పీపుల్, లేకపోతే ఏ డిసీజు లేని వాళ్ళు చేయగలుగుతారు అనమాట. సో దీనికంటే నెక్స్ట్ బెస్ట్ అందరూ చేయగలిగే ఎక్సర్సైజ్ ఏది అంటే మనము జోన్ టూ కార్డియో ఎక్సర్సైజ్ అంటాం అనమాట, లేకపోతే లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్ అంటాం అనమాట. దీన్ని ఎలా చేస్తామంటే forty five minutes to one hour brisk walking కానీ ఏదన్నా బ్రిస్క్గా చేయండి. అంటే మనకు జోన్ టూ అంటే ఏంటంటే ఫర్ ఎగ్జాంపుల్ జోన్ టూని ఎట్లా డిఫైన్ చేస్తామంటే మీరు ఎక్సర్సైజ్ చేస్తూ ఉన్నారు, ఎక్సర్సైజ్ చేస్తూ ఉంటే మీరు ఫోన్లో మాట్లాడుతున్నారు. మీరు ఫోన్లో మాట్లాడేటప్పుడు అదర్ అవతల వ్యక్తికి అర్థమవుతుంది వీడు ఏదో ఫిజికల్గా ఎక్సర్సైజ్ చేస్తున్నాడు, ఏదో కష్టపడుతున్నాడు అర్థమవుతుంది. కాకపోతే ఏంటంటే మీరు మాట్లాడగలగాలి, అదేవిధంగా ముక్కుతోనే గాలి పీల్చుకోవాలి, ముక్కుతోనే వదలాలన్నమాట. ఎప్పుడైతే మీరు నోరు తెరుస్తారో అది జోన్ త్రీలోకి వెళ్ళిపోతుంది. ఎప్పుడైతే మీరు ముక్కు తో మాత్రమే గాలి తీసుకొని ముక్కు మా మాత్రమే గాలి వదులుతారో అది జోన్ టూ అంటామన్నమాట.
మీరు ఎ ఎడ్జ్‌లో చేయాలి దానికి. మీరు ఇంకొంచెం ఇంటెన్సిటీ పెంచినా మీరు నోరు తెరవాల్సి వస్తదనమాట.
ఓకే.
నోరు తెరవకూడదు. మాక్సిమం ఇంటెన్సిటీలోనే చేయాలి. దాన్ని చేస్తే మనము జోన్ టూ కార్డియో ఎక్సర్సైజ్ అంటామనమాట. ఈ జోన్ టూ కార్డియో ఎక్సర్సైజ్ అనేది బెస్ట్ ఎక్సర్సైజ్. ప్రపంచంలో ఎవ్వరన్నా చేయొచ్చు. నైంటీ ఇయర్స్ ముసలి వాళ్ళ నుంచి రెండేళ్ళు, మూడేళ్ల బాబు వరకు ఎవ్వరన్నా చేయొచ్చు. ఏ ఫిజికల్ కండిషన్‌లో ఉన్నా, లావుగున్నా, సన్నగున్నా, లేకపోతే చాలా రోజుల తర్వాత మీరు ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసినా, లేకపోతే జీవితంలో ఫస్ట్ టైం ఎక్సర్సైజ్ స్టార్ట్ చేసినా, లేదంటే మీకు ఏదన్నా ఒక డిసీజ్ వచ్చి చాలా రోజులు వీక్‌గా ఉండి నెక్స్ట్ మేము ఎక్సర్సైజ్ చేయాలనుకునే వాళ్ళన్నా ప్రతి ఒక్కరూ చేయగలిగే ఎక్సర్సైజ్ అనేది జోన్ టూ ఎక్సర్సైజ్ అనమాట. వీటన్నిటితో పాటు ఇంకోటి ఎక్స్ట్రా ఏంటంటే ఏ ఎక్విప్మెంట్ బెటర్, నేను జిమ్కి వెళ్ళాలన్నా లేకపోతే స్విమ్మింగ్కి వెళ్ళాలన్నా ఏది బెటర్ అంటే మనకు అసాల్ట్ బైక్ అని ఒక ఇన్స్ట్రుమెంట్ ఉంటుందన్నమాట. అసాల్ట్ బైక్ అంటే ఏంటంటే మనం కాళ్ళతో తొక్కుతాం దాన్ని, అదేవిధంగా చేతులతో కూడా ఇలా ఇలా అంటాం.
ఓకే.
కాళ్ళు చేతులు రెండు ఒకటేసారి పనిచేస్తాయి, మూమెంట్ ఉంటుంది.
మూమెంట్ ఉండేలాగా.
ఇది బెస్ట్ ఎక్విప్మెంట్. దీంట్లో చేయడం బెస్ట్ ఎందుకంటే సో ఫస్ట్ థర్టీ ఇయర్స్ దాటితే ఎక్సర్సైజ్ చేసే వాళ్ళల్లో, అంటే రన్నింగ్ కానీ ఇవన్నీ చేసే వాళ్ళల్లో దెబ్బ తినేది మోకాలు అనమాట. దీన్ని ఈసెంట్రిక్ ల్యాండింగ్ అంట. మోకాళ్ళు, నెక్స్ట్ యాంకిల్స్, నెక్స్ట్ హిప్స్. ఈ ఎప్పుడైతే ఈ ఈ సైకిల్ పైన చేస్తామో, ఈ అసాల్ట్ బైక్ పైన చేస్తామో, మీ మోకాళ్ళ పైన కానీ, మీ యాంకిల్స్ పైన కానీ, మీ హిప్ పైన కానీ ప్రెషర్ అనేది పోతుంది, ఆ ఇంపాక్ట్ అనేది పోతుంది. ఇంపాక్ట్ అనేది పోతుంది కాబట్టి ఇవి చాలా రోజులు వస్తాయన్నమాట.
ఓకే.
ఈ అసాల్ట్ బైక్ ఏంటంటే లోయర్ బాడీ ఎక్సర్సైజ్ జరుగుతుంది, అప్పర్ బాడీ ఎక్సర్సైజ్ జరుగుతుంది. అదేవిధంగా యాంటీరియర్ కంపార్ట్మెంట్ అంటాం అనమాట దీన్ని. దీన్ని పోస్టీరియర్ కంపార్ట్మెంట్. పోస్టీరియర్ కంపార్ట్మెంట్కి మజిల్స్కి ఎక్సర్సైజ్ అవుతుంది, యాంటీరియర్ కంపార్ట్మెంట్ మజిల్స్ ఎక్సర్సైజ్ అవుతుంది. ఇది ఓవరాల్ అన్నిటికీ అనమాట. మనం ఏవైతే ఈ ఎండ్యూరెన్స్లు అని చెప్పుకున్నామో, మిడ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్కి యూజ్ చేయొచ్చు, షార్ట్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్కి, లాంగ్ డ్యూరేషన్ ఎండ్యూరెన్స్కి, మస్క్యులర్ ఎండ్యూరెన్స్కి, స్ట్రెంగ్త్కి, పవర్కి. అంటే మనం చేసే ఎక్సర్సైజ్ బట్టి మనకి ఏ అడాప్టేషన్ కావాలంటే ఆ అడాప్టేషన్ తెచ్చుకోవచ్చు అని. ఇది బెస్ట్ ఎక్విప్మెంట్. ఎందుకు upper body, lower body, anterior compartment, posterior compartment, మనకు కావాల్సిన అన్ని adaptations, strength, power, mid duration endurance, long duration endurance, short duration endurance, ఇన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయి కాబట్టి assault bike is the best exercise equipment.
Okay. Best one.
Main reason ఏంటంటే మీ మోకాళ్ళ పైన, యాంకిల్స్ పైన, మీ హిప్ పైన ఏదైతే ఈసెంట్రిక్ ల్యాండింగ్ ప్రెషర్ ఉంటుందో అది తీసేస్తుంది. అందువల్ల మీ మోకాళ్ళు కానీ, యాంకిల్స్ కానీ, హిప్ కానీ దెబ్బ తినకుండా ఇంజురీకి దూరంగా ఉంటారనమాట.
ఓకే. సో ఎవరైనా వెయిట్ లాస్ అవ్వాలి అంటే ఈ త్రీ టైప్స్ గుర్తుపెట్టుకొని మీకు ఏది యాప్ట్ అవుతుందో దాన్ని ఫాలో అయితే కొంచెం మంచి రిజల్ట్స్ ఉంటాయి. Thank you sir.
Thanks అండి.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.